Welcome back to RushiSanvi YouTube channel. ఈరోజు మనము గోంగూర పచ్చడి చేసుకోబోతున్నామండి. గోంగూర పండుమిర్చి పచ్చడి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. కొంచెమే ఆయిల్ వేసుకొని ఇందులో మనం ముందుగానే ఆయిల్ హీట్ అయ్యాక చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి ఒక కట్ట గోంగూర వేసుకొని ఇందులోనే రెండు మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. గోంగూర టమాటా ముక్కలు మగ్గేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా గోంగూర టమాటా అంతా కూడా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ అనేది కట్టేసుకొని దీనికి కావాల్సినటువంటివి పండుమిర్చి, చిన్నులపాయి, చింతపండు, జీలకర్ర, ఉప్పు. ఇది ఈ చట్నీ అనేది రోట్లో నూరుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇక్కడ ముందుగా మనం పండుమిర్చి తీసుకొని దాన్ని మిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పండుమిర్చి అంతటిని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ విధంగా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని చిన్నగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా నూరుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక చిన్నులపాయ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక చిన్నులపాయ వేసుకొని దంచుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. చిన్నులపాయి, చింతపండు అన్నీ కూడా కలిసే విధంగా చూసి దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఒకసారి చూసారా, ఈ విధంగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి కోర్స్గా. గోంగూర టమాటా ముక్కలు ముందు గోం టమాటా ముక్కలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. చూసారా, ఈ విధంగా నూరుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్నటువంటి గోంగూర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా గోంగూర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
గోంగూర మొత్తం కూడా వేసుకొని నూరుకోవాలి. ఈ విధంగా చిన్నగా నూరుకోవాలి మెత్తగా. చట్నీ మొత్తం అలా నూరుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా హీట్ అయ్యవ్వాలి. హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా హీట్ అయ్యాక మనం తాలింపు గింజలు వేసుకోవాలండి. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి వేసుకోవాలి. ఇలా తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇవి కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేగాలండి. ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పసుపు వేసుకోవాలి.
పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఇది అప్పటికప్పుడు చేసుకునేటువంటి గోంగూర పండుమిర్చి పచ్చడి అండి. అయినా కానీ ఒక వన్ వీక్ వరకు నిలవ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే నూరు పెట్టుకున్నటువంటి పచ్చడి వేసుకోవాలండి. ఈ విధంగా పచ్చడి వేసుకొని ఒకసారి కలయబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి దీన్ని మొత్తాన్ని కూడా. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చేయాలండి. మనకి వేడివేడి పండుమిర్చి గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా మనకి బయటకు వచ్చేస్తుంది పచ్చడి అనేది మగ్గిన తర్వాత. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you so much friends.